గోడెంగ్రామంలో గ్రామంలో ఇన్లు నూట నలభై నాలుగు మంచులు కావడం జరిగింది కామారెడ్డి మండలంలోని గ్రామంలో ఇంద్రమ్మ కమిటీ ఆధ్వర్యంలో ఇందిరమ ఇన్లు నిర్మిస్తున్నారు ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్ మూత యాదగిరి గౌడ్ ఉప సర్పంచ్ కొండి అశోక్ ఇందిరమ్మ కమిటీ మెంబర్లు తెడ్డు రమేష్ చిందల భూపతి రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ షబీర్ మా గ్రామం మీద ఉన్న అభిమానంతో మా గ్రామాన్ని ఒక పైలట్ గ్రామంగా తీర్చిదిద్దుతున్నారని ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ షబీర్ కి మండల అధ్యక్షులు గోడెన్ శ్రీనివాస్ కి ప్రత్యేక అభినందనలు కృతజ్ఞతలు తెలియజేశారు కామారెడ్డి జిల్లాలోని మా యొక్క ఒకే గ్రామంలో నూట నలభై నాలుగు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం మాకు చాలా ఆనందంగా ఉందని ఎల్లవేళలా కాంగ్రెస్ ప్రభుత్వానికి మా గ్రామం అండగా ఉంటుందని తెలిపారు ఏ ప్రభుత్వం వచ్చినా ఇంతవరకు మా గ్రామంలో ఎవరూ కూడా ఒక్క ఇల్లు కట్టించలేదని అంతకు ముందు కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఇందిరమ్మ ఇండ్లు రావడం జరిగిందని ఆ తర్వాత మళ్లీ సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఇందిరమ్మ ఇండ్లు రావడం జరిగిందని ఇప్పటి వరకు డెబ్బై ఆరు ఇండ్లు పూర్తి కావడం జరిగిందని స్లాబ్ లెవెల్లో నలభై నాలుగు ఇండ్లు నిర్మించడం జరిగిందని తెలిపారు సంక్రాంతి పండుగ రావడంతో మేస్త్రీలు వారి పండగకు వెళ్లారని ఇంకో నెల రోజుల్లో అన్ని ఇండ్లు పూర్తి కావడం జరుగుతుందని తెలిపారు మా కాంగ్రెస్ ప్రభుత్వ సలహాదారులు మా మండల ప్రతి ఎలక్షన్ నాకు లీడర్స్ ప్రతి సార్ ప్రతి ఎమ్మెల్యే ఎలక్షన్ కానీ ఎంపీ ఎలక్షన్ కానీ ప్రతి దాని దృష్టిలో పెట్టుకుని ఫస్ట్ ప్రోగ్రామే మన ఇంద్రామీలు రేవంత్ రెడ్డి శాసనం చేస్తు మాకు సలహాదారు మా మండలి అధ్యక్షుడు సింహారెడ్డికి ఫోన్ చేయగానే సార్ ఫస్ట్ మా విలే మీటింగ్ పెట్టుకుంటాం సార్ మా గోడ స్వామి అందరు సార్తో మాట్లాడి చర్చించి ఇక్కడ మీటింగ్ పెట్టి షబీర్భాయి సార్ ఇక్కడ ఖచ్చిత సలహదారు వచ్చి ఇక్కడ ఫస్ట్ గూడ మాకు ఫస్ట్ నుంచి నా నా ఎవరికి ఉన్నప్పటి ఉన్నాను ఫస్ట్ మరి మా విలేజ్లా రేషన్ కార్డులు ఆయన ఇందిరామయ్యులు షబి చెబిబాయికి ధన్యవాదాలు మా అమ్మీ ఇచ్చినందుకు ఏ విలేజ్లో కానీ ఎక్కడ మా కాన్షియస్ లెవెల్ ఇయ్యని మాకు ఇచ్చే షబిబాయి మొత్తం ఇందులో ఇంద్రామయ్య సాక్షి నూట నలభై నాలుగు బీస్మిట్ లెవెల్ డెబ్బై ఆరు గోడ సజ్జ లెవెల్ వచ్చినాయి యాభై రెండు స్లాబ్ అయినా నలభై నాలుగు ఆరా రోజే మాకు రేషన్ కార్డు ఇంధనం రోజే రైతు భరోసా సాయంత్రం నాలుగున్నరకు మాకు అమౌంట్లో పడ్డేస్తే పడ్డాయి ఆ రోజు సాయంత్రం నాలుగున్నరకు మా విలేజ్ పడ్డాం తర్వాత విలేజ్ పడ్డాయి ప్రతి ఆ రోజు ప్రతి ఒక్కరు పడ్డ రైతు భరోసా ఆ రోజు తెల్లాలి త్రీ డేస్ కంప్లీట్ అయిపోయింది మాకు రైతు భరోసా మొత్తం కాంగ్రెస్ గవర్నమెంట్ మళ్ళీ మా గూడెం మండలి అధ్యక్షుడు శ్రీపాయ అందరికీ మా విలేజ్ మంచిగా డెవలప్ ఉండాలి ఇంత జరిగిన డెవలప్ చేయాలని మా సార్ను మా మండల అధ్యక్షులు కోరుతున్నాను గూడెం టోటల్గా నూట నలభై నాలుగు ఇందిరామీ టోటల్గా వచ్చినాయి దాంట్లో బేస్మెంట్ లెవెల్ చేసినాయి డెబ్బై ఆరు ఉన్నాయి అందులో పూర్తి గోడలు అయినాయి యాభై రెండు అయినాయి స్లాబ్ అయినాయి నలభై నాలుగు అయినాయి ఇవి గత ప్రభుత్వంలో ఎప్పుడు కూడా ఇందిరా బీళ్ళు ఎప్పుడు కూడా ఇట్లాంటి ఇల్లు రాలేదు ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఉన్నప్పుడు వచ్చిన ఇల్లు ఇంతకుముందు కూడా టిఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా ఎట్లాంటి ఇల్లు రాలేదు కానీ గత ప్రభుత్వంలో కూడా మా ఇందిరామీలు వచ్చినాయి కాంగ్రెస్ ప్రభుత్వం తరపుది ఇప్పుడు కూడా మా గూడెం గ్రామానికి టోటల్గా నూట నలభై నాలుగు ఇళ్ళు వచ్చినాయి దీంట్లో ఇంకా ఒక ఐదేళ్ళు ఆల్మోస్ట్ అయిపోయినట్టే దగ్గర అయిపోయినట్టే దాంట్లో ఒకటి ఇంకొకటి ఒకటి పూర్తి అయిపోయింది పూర్తి కంప్లీట్ అయింది ఇంకొక నాలుగు ఇల్లు ఉన్నాయి ఆ నాలుగు ఇళ్ళతోటి సహా ఇవి ఎక్కువ మొత్తం ఐదు ఇళ్లను ఒకటేసారి రిబర్ రెడీ చేద్దామని మన మండల అధ్యక్షుడు గూడెం శ్రీనివాసరెడ్డి గారి చేత కంప్లీట్ చేద్దామని మన ఇదిరామ కమిటీ వాళ్ళు కూడా దీనికి ఎంతో సహకరించింది వాళ్ళు కూడా ఒకవేళ కట్టణలో ఉన్నారని కానీ వాళ్ళకు కూడా ఫోర్స్ చేసి మరీ చెప్తున్నారు ఎన్ని ఉన్నాయి ఇంత కట్టన వాళ్ళై కూడా అది కూడా కట్టే ప్రయత్నం చేస్తాం ఇప్పటి వరకు సంబంధించి ఈ కాంగ్రెస్ తరఫున చాలా ఎన్నో మంది వాస్తవానికి చెప్పాలంటే ఎప్పుడైనా కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటేనే ఇల్లు వస్తుంది ఇంతకుముందు గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో మా గూడెం గ్రామానికి ఒక ఇల్లు కాలేదు ఎప్పుడు కూడా ఈ పదేళ్ళ గవర్నమెంట్లో ఒక్కసారి కూడా ఒక ఇల్లు కూడా మంజూరు కాలేదు అంతే ముందు గతం కూడా రెండు వేల ఆరు నుంచి పదకొండు మధ్యలో నేను సర్పంచ్ ఉన్నప్పుడు నా పీరియడ్లో నూట ఎనభై రెండు ఇల్లు మంజూరైనాయి గూడెం గ్రామానికి అప్పుడు కూడా చాలామంది కట్టుకున్నారు అప్పుడు తక్కువ అమౌంట్ ఉండే అయినా తక్కువ అమౌంట్లో కూడా మినిమం ఒక నూట నూట ఇరవై ఇండ్లు నూట యాభై ఏళ్ళకి అప్పుడు కట్టరు ఆల్రెడీ స్లావ్లైనా అప్పుడు కూడా మళ్ళీ ఈ పది సంవత్సరాల తర్వాత పది రెండు పదిహేను సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఈ సంవత్సరం కాంగ్రెడ్ కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమానికి ఇండ్ల కోసం ఈ గూడెన్ గ్రామంలో ఉన్నటువంటి ఇల్లు నూట ఇప్పుడు నూట యాభై సాక్షమే ఆల్రెడీ గూడెంపు ఒక డెబ్బై డెబ్బై ఐదు ఇల్లు బిస్మెట్లు ఉన్నాయి ఒక యాభై అరవై ఆల్రెడీ స్లాబ్లు పడ్డాయి ఈ గవర్నమెంట్ ఎప్పుడైనా కూడా మన గూడెం గ్రామానికి మన సలహా గారికి ఉన్నట్ల మా గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు ఆయన సలహా మేరకు మా గుడ్డ శ్రీనివాసరెడ్డి గారు పట్టు పట్టుదలతో మా రెడ్డి గారు ఆయనకు షబ్బిరాలి దగ్గరికి పోయి దగ్గరికి పోయి ఆయనకు అన్నీ వినవించి ఆయన ఏం చెప్తాడో ఆ విషయాన్ని మర్చిపోకుండా చెప్పి ఆయనకు నేను ఎప్పుడైనా షబ్బీర గారికి ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా కాంగ్రెస్ ఉన్నా ఎప్పుడో ఈ గత ఒక ముప్పై సంవత్సరాల నుండి ముప్పై సంవత్సరం నుంచి మేము షబ్యురాలి గారికి లీడ్ ఇస్తున్నాం ఎంపీ ఎలక్షన్లో కానీ ఎమ్మెల్యే ఎలక్షన్లో కానీ కంపల్సరీ ఏ ఊరు ఇచ్చినా ఏకున్నా మాకు సంబంధం లేదు కానీ మేమైతే మా గూడెం కంపల్సరీ లీడ్లో తీసుకొచ్చాం ఎప్పుడు కూడా ఈ పార్టీ కూడా లీడ్లో తీసుకొస్తాము ఇంకా కూడా గవర్నమెంట్కు అనుకూలంగానే పనిచేస్తాము మా గూడెంలో మా గూడెం గ్రామంలో ఉన్నటువంటి జనానికి అందరికీ కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే ఎనలేని ప్రేమ గౌరవం అభిమానం అంతా ఉంది కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మన మన సలహాదారు షబ్యురాలి గారు ఈ గూడెం గ్రామాన్ని ఒక ప్రాజెక్ట్ పైలట్ ప్రాజెక్టు గ్రామంగా ఆలోచించి ఈ గూడెం గ్రామానికి ఇన్ని ఇల్లు ఇవ్వడానికి కారణం షబ్యురాలి చొరవ చూపించింది రెడ్డి గారు గూడెం ఉదయం గారు ఉదయ చొరవ చూపించారు షబ్యురాలి గారు నాయకత్వంలో ఈ రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో ఇవన్నీ జరుగుతున్నాయి ఎప్పుడైనా మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇవి అభివృద్ధి పదంలో గూడెం గ్రామాన్ని తీసుకుపోతారు ఇంకా ఇవి కాకుండా కూడా ఈ సీసీ రోడ్లు డ్రైనేజీలు ఇవి చాలా గూడెం గ్రామంలో పెండింగ్ లేవు ప్రతి ఒక్కటి కూడా ఈ కాంగ్రెస్ లోనే జరుగుతున్నాయి ఇది గత సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ప్రజాపాలన భాగంగా గూడెం గ్రామంలోని కామారెడ్డి జిల్లా గూడెం గ్రామం కలే విలేజ్ గా ఎన్నుకోవడం జరిగింది ఈ పలెబ్ విలేజ్ గ్రామం ఎందుకున్న భాగంగా గారు కామరెడ్డి గూడె గ్రామాన్ని దర్శించడానికి సందర్శించడానికి రావడం జరిగింది అప్పుడు ఇందిరమ్మ ఇలా గురించి గురించి మాట్లాడగా ఒక రెండు వందల ఇళ్ల కోసం మేము కోరాము దాంట్లో భాగంగా నూట నలభై నాలుగు సాక్ష్యం చేసేది చేసిన తర్వాత మేము ఇందిరమ్మ కంపెనీ వాళ్ళము ప్రోత్సాహంతో ఇప్పుడు ప్రస్తుతానికి నూట నలభై నాలుగు ఇళ్ల డెబ్బై ఆరు ఆస్తి లెవెల్ యాభై రెండు ఆస్తి లెవెల్ స్లాబ్లు నలభై నాలుగు పూర్తి అయినాయి గత ప్రభుత్వం లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏ ఊర్ల గుడిసెలు అనేవి ఉండకూడదు అనే భాగంగా తిమ్మపల్లి గ్రామంలో పూరి గుడిసెలు ఉండేవి అటువంటి గుడిసెలు ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలనలో ఇప్పుడు ప్రస్తుతానికి దర్శించిన సమయంలో మన తిమ్మపల్లి గ్రామంలో ఒక గుడిసె అనేది కూడా లేకపోయింది నించో ఒక నలభై యాభై ఇళ్ళు తిమ్మపల్లి గ్రామంలో మిగతా ఇల్లు గూడెని గ్రామంలో నడుస్తున్నాయి కాకపోతే కొద్దిగా ఈ పూర్తి కావడానికి కొద్దిగా ఆలస్యంగా జరుగుతుంది ఎందుకంటే సంక్రాంతి పండుగ సందర్భంగా మన మేస్త్రి అక్కడ వెళ్లారు ఇప్పుడు గత నెల రోజుల్లో మినిమం నాకు తెలిసినంత మటుకు ఒక అరవై డెబ్బై ఇల్లు పూర్తయింది ఇక కొంతమంది నిరుపేదలు ఉన్నారు వాళ్ళ కోసం కూడా వాళ్ళకి కావాలని వాళ్ళకు ఒక నలభై ఇల్లు కావాలని అవి ఈ షబ్బీర్ అలీగారి దాన్ని దృష్టి తీసుకెళ్తాం అటువంటి శ్రీనివాస దగ్గర కానీ అటువంటి ఇళ్ల కోసం మేము మళ్ళీ వాళ్ళ కోసం కూడా నిరుపేదల కోసం వచ్చే ప్రయత్నం చేస్తాం ఇందిరాబిలా గమనించి ఎప్పుడు కానీ ఏ ప్రభుత్వం ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చినాయి మళ్ళీ ఇప్పుడే ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇల్లు ఇవ్వడం గూడెం గ్రామానికి జరిగింది బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాత్రం ఒక్క డబుల్ బెడ్రూమ్ లైన్ కాకపోతే ఒక్క ఇల్లు కూడా గూడెం గ్రామానికి రాలేదు ఇక ప్రభుత్వాలు విమర్శించడం కాదు కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి కళ గూడెం తిప్పపల్లి ఆమ్లెట్ విలేజ్ లా గుడిసెలు ఉండకూడదు అని చెప్పి అప్పుడు మాట్లాడిందో అప్పుడు కూడా మేము కాంగ్రెస్ కార్యకర్తనే పనిచేసినా ఇప్పుడు కూడా కాంగ్రెస్ కార్యకర్తనే కాకపోతే అప్పుడు ఆ వైఎస్ రాజశేఖర్ రెడ్డి మీటింగ్ లో ఇప్పుడు రేవంత్ రెడ్డి షబీర్ అలీ పిల్లల ఈ గుడిసెలు మాత్రం గూడెంలో కనిపించకుండా పోయినాయి ఈ ఇంద్రామ్మ ఇళ్ళ గురించి చెప్పాలనుకుంటే అది ముఖ్యమైన గతం ఈ ఇంకా ఆ ఇంద్రామ రేవంత్ రెడ్డి గారు కానీ షెబీర్ అలీ గారు కానీ శ్రీనివాస గారు కమిటీ మెంబర్ భూపతి రెడ్డి నాకు పేరు